నిడదవోలు మున్సిపాలిటీలో రాజకీయం ఒక్కసారిగా వేడెక్కింది. కౌన్సిల్ సభ్యులు ఎత్తుకు పై ఎత్తులు వేస్తున్నారు. ఎలాగైనా సరే చైర్మన్ కుర్చీని కైవసం చేసుకోవాలని అటు YCP, వైసీపీని చిత్తుగా ఓడించాలని ఇటు Janasena వ్యూహ ప్రతివ్యూహాలతో అడుగులు ముందుకు వేస్తున్నాయి. గత స్థానిక సంస్థల ఎన్నికల్లో నిడదవోలులో ఇరవై ఎనిమిది డివిజన్లకు గాను YCP ఇరవై ఏడు డివిజన్లు కైవసం చేసుకుంది. అయితే ప్రస్తుతం అక్కడి నుండి ఎమ్మెల్యేగా గెలిచిన Janasena నేత కందుల దుర్గేష్ రాష్ట్ర మంత్రిగా ఉండడంతో మున్సిపల్ రాజకీయం ఇప్పుడు పూర్తిగా మారిపోయింది. ఈ క్రమంలో మున్సిపల్ పీఠం కైవసం చేసుకోవడానికి Janasena పావులు కదుపుతూ ఉండడం ఇప్పుడు ఉత్కంఠను రేపుతోంది.
ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలోని నిడదవోలు మున్సిపాలిటీ చైర్మన్ పీఠాన్ని దక్కించుకోవడం కోసం Janasena, వైఎస్ఆర్ Congress పార్టీలు తీవ్రంగా ప్రయత్నిస్తున్నాయి. ఈ నేపథ్యంలో నిడదవోలు మున్సిపాలిటీలో అనూహ్య మార్పులు చోటు చేసుకుంటున్నాయి. చైర్మన్ పీఠం ఎవరికి దక్కుతుందోనని ఆసక్తికర చర్చ మొదలైంది. పార్టీ మారి జనసేనలో చేరిన municipal chairman Bhupathi Adinarayana, vice chairman Gangula వెంకటలక్ష్మిపై అవిశ్వాస తీర్మానాన్ని ప్రవేశపెట్టేందుకు YCP కౌన్సిలర్లు సిద్ధమయ్యారు. మున్సిపల్ చైర్మన్పై అవిశ్వాసానికి తీర్మానం పెట్టాలంటూ YCP కౌన్సిలర్లు ఇప్పటికే ఆర్డీఓ, కలెక్టర్లకు వినతి పత్రాలు అందజేశారు. పురపాలక అభివృద్ధి పనుల్లో జాప్యం, పారదర్శకత లోపం, ప్రజా సమస్యల పరిష్కారంలో నిర్లక్ష్యం వంటి ఆరోపణలతో అవిశ్వాస తీర్మానానికి మద్దతుగా YCP కౌన్సిలర్లు సంతకాలు చేశారు. పురపాలక చట్టంలోని నిబంధనల ప్రకారం అవిశ్వాస తీర్మానంపై చర్చించి ఓటు వేయాలని YCP కౌన్సిలర్లు అభ్యర్థన పత్రాన్ని అధికారులకు అందజేశారు. రెండు వేల ఇరవై ఒకటి స్థానిక సంస్థల ఎన్నికల్లో నిడదవోలు మున్సిపాలిటీలోని మొత్తం ఇరవై ఎనిమిది వార్డులకు గాను ఇరవై ఏడు చోట్ల YCP విజయం సాధించగా ఒక వార్డులో TDP అభ్యర్థి గెలుపొందారు. రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన అనంతరం చైర్మన్, వైస్ చైర్మన్ సహా ఏడుగురు కౌన్సిలర్లు Janasena పార్టీలో చేరారు. తాజాగా మరో ఇద్దరు కౌన్సిలర్లు కూడా Janasena పార్టీలో చేరారు. దీంతో నిడదవోలు మున్సిపాలిటీలో Janasena కౌన్సిలర్ల సంఖ్య పన్నెండుకు చేరింది. ఇటీవల Nidadavolu municipal chairman, vice chairman పదవులపై YCP కౌన్సిలర్లు అవిశ్వాస తీర్మానం పెట్టారు.
నిడదవోలు మున్సిపాలిటీలో మొత్తం కౌన్సిలర్ల సంఖ్య ఇరవై ఎనిమిదిగా ఉంటే YCP నుంచి గెలిచిన ఇరవై ఏడు మందిలో ఇప్పటి వరకు పన్నెండు మంది కౌన్సిలర్లు పార్టీని వీడి Janasena పార్టీలో చేరారు. ప్రస్తుతం YCP కౌన్సిలర్ల సంఖ్య పదహారుకు తగ్గింది. ఒకరు TDP కౌన్సిలర్గా ఉన్నారు. అవిశ్వాసం పెడితే నిడదవోలు మున్సిపల్ చైర్మన్ పదవి కైవసం చేసుకోవడానికి Janasena పార్టీ ప్రయత్నిస్తోంది. దీంతో మిగిలిన YCP కౌన్సిలర్లు అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. నిడదవోలు మున్సిపల్ ఎన్నికల సమయంలో భూపతి ఆదినారాయణకు రెండున్నర ఏళ్లు, ఆ తర్వాత YCP కౌన్సిలర్ కామిశెట్టి వెంకట సత్యనారాయణకు చైర్మన్ పదవి ఇవ్వాలని ఒప్పందం జరిగింది. అయితే సత్యనారాయణకు అనారోగ్యం కారణంగా మార్పు ఆలస్యమైంది. ఇప్పుడు ఎన్నికల ముందు ఇచ్చిన హామీని అమలు చేయాల్సిన సమయం వచ్చింది. ఆ నేపథ్యంలో నిడదవోలు మున్సిపాలిటీలోని అనూహ్యంగా రాజకీయ పరిణామాలు మారాయి. ప్రస్తుత మున్సిపల్ చైర్మన్తో పాటు మరో పదకొండు మంది కౌన్సిలర్లు Janasena పార్టీలో చేరుకోవడంతో వివాదంగా మారింది. Janasena పార్టీకి ఉన్న పన్నెండు మంది కౌన్సిలర్లతో పాటు ఎక్స్ అఫీషియో సభ్యులుగా రాజమండ్రి ఎంపీ దగ్గుబాటి పురంధేశ్వరి, నిడదవోలు ఎమ్మెల్యే రాష్ట్ర మంత్రి కందుల దుర్గేష్కు, ఎమ్మెల్సీ సోము వీర్రాజుకు ఓటు వేసే అవకాశం లభిస్తుంది. వీరికి తోడు కౌన్సిల్లో TDP కి ఒకరు ఉన్నారు. దీంతో Janasena బలం పదహారు, YCP బలం కూడా పదహారే ఉంది. ఈ నేపథ్యంలో నిడదవోలు మున్సిపల్ చైర్మన్ పదవికి Janasena, YCP మధ్య తీవ్ర పోటీ నెలకొంది. అయితే మున్సిపల్ చైర్మన్ పదవి ఎవరికి దక్కుతుందో వేచి చూడాలి.